హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది రెడ్ శాండల్ ట్రీస్ అండి, అంటే ఎర్రచందనము చెట్లు అండి. ఇది ఫిఫ్టీ ఇయర్స్, యాభై ఏండ్ల చెట్లు అండి ఇవి. వాళ్ళు అంటే ఆ ఏరియా వాళ్ళు ఏ వన్ గ్రేడ్ అని చెప్పారండి ఇది. సో ఫుల్ లైసెన్స్డ్ అన్నమాట, పర్మిషన్తో ఇది పెంచిన చెట్లు అండి. ఆల్రెడీ కొన్ని టన్నులు అమ్మడం జరిగింది. ఇప్పుడు మనకు కొద్దిగా ఉందండి. ఇది మామూలుగా ఒక ఒక ఎయిట్ ఏకర్స్లలో ఉందండి ఇది. సో ఎవరికైనా కావాలంటే ఫ్రెండ్స్ దయచేసి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చి మనకు దాదాపుగా విజయనగరం జిల్లాలో అందుబాటులో ఉందండి. బయర్స్ ఎవరైనా ఉంటే దయచేసి కాంటాక్ట్ చేయాల్సిందిగా మనవి చేస్తున్నానండి. ఇది మనకు మన కస్టమర్ ఒకరు మనకి ఇచ్చారండి ఇవి. సో అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్పారండి. దయచేసి చూడండి, మనకు తక్కువ రేటు కూడా పడుతుందన్నారు. సైట్ విజిటింగ్ కోసం నాకు కాల్ చేయండి. మిగతా విషయాలన్నీ ఓనర్స్ దగ్గర మాట్లాడచ్చండి. ఒకవేళ మనకు లీగల్గా ఉంటేనే మనం ముందుకెళ్తాము, లేకుంటే అవాయిడ్ చేస్తామండి. వాళ్ళు చెప్పింది మనకు పర్మిషన్ ఉంది, ఆల్రెడీ కొన్ని టన్నులు అమ్మారని చెప్పారండి. సో ఫ్రెండ్స్ ఇది అండి. సో ఇంకా మన ప్రీవియస్ వీడియోలు చూడండి. ఎవరికైనా సైట్లు కానీ, విల్లాస్ కానీ, ల్యాండ్స్ కానీ, ఫ్లాట్లు కానీ మీకు నచ్చినట్లయితే నాకు కాల్ చేయగలరు. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతేకాదండి, మనకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉందండి ప్రైవేట్గా ఇవ్వడానికి. కొంతమంది ఇస్తానంటున్నారు. సో ఎవరికైనా కావాలంటే మా మమ్మల్ని సంప్రదించండి. బ్యాంకు లోన్స్ లాగా మనకు ఉంటాయండి ఇవి. సో తక్కువ వడ్డీతో మాకు. సో వివరాలు ఏమైనా కావాలంటే నాకు వాట్సాప్ చేయొచ్చండి. సో ఫ్రెండ్స్ ఇదండి. ఇంకా రెడ్ శాండల్ వెంచర్స్లో ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే దయచేసి నన్ను కన్సల్ట్ కండి. మంది Shri Vatsalya Viveka red sandal agro farms అండి ఇది. సో లైసెన్స్డ్, మరి వ్యాపారం చేసుకోవడానికి రెడ్ శాండల్ వుడ్స్ అమ్ముకోవడానికి మనకు లైసెన్స్ ఉందండి. సో ఇదండి. లాంగ్ టర్మ్ పిల్లల భవిష్యత్తు కోసం, చదువుల కోసం, ఇంకా అనేకమైన ప్రయోజనాల కోసం మనం ఇన్వెస్ట్ చేయొచ్చు. సో అన్ని రకాల డాక్యుమెంట్స్ మనకు కంపెనీ వాళ్ళు అందజేస్తారండి. సో ఇదండి పూర్తి వివరాలు. మరి ఈ వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దండి, షేర్ చేయండి.
చాలామంది చూస్తున్నారండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరి బెల్ బటను మరి మీరు ప్రెస్ చేసినట్లయితే ప్రతి వీడియో మీకు మనం అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి. దాంతో మీరు మంచి వివరాలు పొందొచ్చు. అంటే ల్యాండ్కి సంబంధించి అన్నీ మీరు వివరాలన్నీ పొందొచ్చండి. Thank you friends, thank you for watching. Friends, ఎవరైనా రియల్ ఎస్టేట్ ఆయా ప్రాంతాలలో మీరు రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటే మీ నెంబరు దయచేసి నాకు వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. ఏమన్నా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఉంటే మీకు నేను ఫార్వర్డ్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మన రెడ్ శాండల్ వెంచర్కు వెంచర్స్కు మనకు ప్రమోటర్స్ కావాలి ఫ్రెండ్స్. ఆయా ఆయా ఏరియాలలో కమిషన్ బేస్డ్ అనమాట. ఇది మనము మన సొంత పని చేసుకుంటూ ఇది కమిషన్ బేస్డ్ చేసుకోవచ్చు. పూర్తి వివరాలు మీకు ఫోన్ ద్వారానా వాట్సాప్ ద్వారానా మీకు వివరిస్తానండి. హాయ్ అని పెట్టండి ఫ్రెండ్స్. Thank you.